ఈరోజు నిరుద్యోగులకు టీజీపీఎస్సీ చేసినటువంటి మోసానికి మేము మహాధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. ఈ మహాధర్నా కార్యక్రమంలో మనము ఫస్ట్ నీళ్లు, నిధులు, నియామకాలనే ట్యాగ్ లైన్తో తెచ్చుకున్నటువంటి ప్రత్యేక రాష్ట్రం ఏ పాలైతుంది, ఎవరి పాలైతుంది అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడు రాజకీయ నాయకులు వాళ్ళ కుటుంబ సభ్యులకి, ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నటువంటి అధిక స్థాయి ఉద్యోగుల యొక్క కొడుకులకు, కూతుర్లకు మాత్రమే ఈ యొక్క ఉద్యోగాలు భర్తీ చేస్తూ ఉన్నారు. ఆ విధంగానే కాకుండా ఈ ఈ ట్వంటీ ట్వంటీ టూ నుంచి ఇప్పుడు ఇప్పటి వరకు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో జరిగినటువంటి ఎన్నో అవకతవకలు, ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వేసినటువంటి ఈ యొక్క నోటిఫికేషన్లో కూడా ఎన్నో అవకతవకలు. ప్రిలిమ్స్ ఎగ్జామ్ కండక్ట్ చేసిర్రు. Thirty one thousand three hundred and four member three మెంబర్స్కి ఫోర్ ఫోర్ not three మెంబర్స్కి వచ్చింది. అదే తర్వాత ఈ యొక్క మెయిన్స్ అపియర్ అయినటువంటి వాళ్ళు twenty one thousand ninety three members అయితే, ఈరోజు జిఆర్ఎల్ ఇచ్చింది మాత్రం twenty one thousand one nought three. ఈ యొక్క పది మంది ఎక్స్ట్రా వచ్చిన వాళ్ళు ఎవరు అని మేము టీజీపీఎస్సికి విన్నవించుకుంటే టీజీపీఎస్సి ఆ యొక్క పది మంది ఎవరు అనేటువంటిది తెలియజేయకుండా కోట్ల చుట్టూ చాలా మాకు ఇబ్బందులు పాలు చేస్తూ ఉంది. అదేవిధంగా ఆ పది మంది ఎవరు అనేటువంటిది మేము ఆరోపిస్తూ ఉన్నాం. ఒక ఒక ఎమ్మెల్సీ యొక్క పిఏ అని తెలియజేస్తూ ఉన్నాం. మాజీ టీజీపీఎస్సీ చైర్మన్ల యొక్క, ప్రస్తుత చైర్మన్ల యొక్క కుటుంబ సభ్యులను తెలి బయటికి వస్తూ ఉంది. నల్గొండకు చెందినటువంటి సీనియర్ మోస్ట్ లీడర్ యొక్క మనవరాలు కూడా ఉందని అంటా ఉన్నారు. ఆ యొక్క సీనియర్ లీడర్కి చెందినటువంటి ఒక ఎంపీపీ యొక్క కూతురు కూడా ఉందంటున్నారు. అదేవిధంగా ఖమ్మం జిల్లాకు చెందినటువంటి ప్రముఖ మంత్రివర్యులు వారి యొక్క మేనకోడలు ఆయన దగ్గర పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగి ఉందని ఉన్నారని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క ఇందులో మాత్రం ఖచ్చితంగా టీజీపీఎస్సీ అమ్ముకుందనేటువంటి మేము ఆరోపిస్తూ ఉన్నాం. దీన్ని టీజీపీఎస్సీ నివృత్తి చేయాలి. టీజీపీఎస్సీ చైర్మన్ వెంటనే రాజీనామా చేసేయాలి. దాంతోపాటు టీజీపీ నవీన్ నవీన్ నికోలస్ గారు ఆయన కూడా రాజీనామా చేయాలి. ఆ రాజీనామా చేసేసి సిబిఐ ఎంక్వైరీ చేయాలి. జ్యుడిషియరీ ఎంక్వైరీ చేసేసి టీజీపీఎస్సీలో జరిగినటువంటి అవకతవకలన్నీ రద్దు చేసేసి మళ్ళీ ప్రిలిమ్స్ కండక్ట్ చేయవలసిందిగా మేము కోరుతా ఉన్నాం.
నేను రేఖా సింగ్ అండి. నేను గ్రూప్ వన్ ఆస్పిరెంట్. నేను త్రీ టైమ్స్ మెయిన్స్ రాశాను. నేను వన్ టైం ఇంటర్వ్యూ వెళ్ళాను. After Telangana formation I was the first candidate to enter into the interview board. Telangana టీఎస్పిఎస్సిలో first interview candidate నన్ను. ఈరోజు వచ్చి రోడ్డు మీద కూర్చోవాల్సి వస్తుంది. నేను టెన్ ఇయర్స్ నుండి నేను ప్రిపరేషన్లో ఉన్నా. నేను ఆల్మోస్ట్ వన్ డికేట్ నుండి ప్రిపరేషన్లో ఉన్నా. ఈరోజు మాకు ఎంత అన్యాయం జరిగితే వచ్చి రోడ్డు మీద కూర్చోవాలి. నా మెయిన్ డిమాండ్ ఒక్కటే అండి, ఫస్ట్ మానవతా రాయి చెప్పు తీసుకొని కొడతా అని ఎట్లా అన్నారు? మీ రూలింగ్లో ఉన్నప్పుడు మేము మా గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ని ఉద్దేశించి మేము ఇవాల్యుయేషన్ కోసం డిమాండ్ చేస్తూ ఉంటే మీరు చెప్పు తీసుకొని కొడతా అన్న వర్డ్ ఎంతవరకు కరెక్ట్ అది? అంటే మీకు మేము గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ ఎట్లా కనబడుతున్నాము? ఎవరైనా మాట్లాడితే ఒక్కలే మాట్లాడతారు, గ్రూప్ వన్కి ఎవ్వలేరు, ఒక్కడే మాట్లాడతాడు. ఇగో ఇంతమంది ఉన్నాం కదా, ఈ ఎండలో ఇంతమంది వచ్చి కూర్చున్నాం కదా, అక్కడ అందరు నిల్చున్నారు మా వాళ్ళు. మీ రూలింగ్లో వచ్చిన తర్వాత మీరు ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నప్పుడు ఇట్లాంటి మాటలు ఎట్లా మాట్లాడతారు మీరు? అంటే మిమ్మల్ని క్వశ్చన్ చేసేటోళ్ళు లేరా? మీరు ఒక ప్రెస్ మీట్లో కూర్చొని ఒక నాలుగు గోడల మధ్యలో కూర్చొని మాట్లాడడం కాదు. మీరు రండి, ఇక్కడ ధర్నా చౌక్కి రండి. ధర్నా చౌక్ వచ్చి అందరి ముందు చెప్పు తీసుకొని కొడతా అని చెప్పండి మా అందరికి. అప్పుడు మా రియాక్షన్ ఎట్లుంటుందో చూడండి. మీరు నాలుగు గోడల్లో ఎక్కడో తెలియకుండా ఏదో మూలలో కూర్చొని మాట్లాడినట్టు కాదు. మీరు మీరు తక్షణమే ఈ విద్యార్థి లోకానికి, గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్కి మా అందరికి మీరు క్షమాపణ చెప్పాలి, ఇవాల్యుయేషన్ చేయించాలి, అవసరమైతే గ్రూప్ వన్ నోటిఫికేషన్ మొత్తం రద్దు చేయాలి. ఇది మా మెయిన్ డిమాండ్. ఒక్క సెంటర్ నుండి సెవెంటీ మెంబర్స్ ఎట్లా వస్తారు? మీకు ప్రశ్నించేటోళ్ళు లేరా? అడిగేటోళ్ళు లేరా మీకు? మీ రూలింగ్లో ఉంటే మీ ఇష్టం వచ్చినట్టు చేశారా? మీరు తక్షణమే బయటకు వచ్చి మాట్లాడండి, మేము ఆన్సర్ ఇస్తాం మీకు. మీకు కౌంటర్కి రీకౌంటర్ ఇస్తాం. First come out.
TGPSC first నుంచి కూడా ఎగ్జామ్ ట్రాన్స్పరెంట్ జస్ట్ వేలో లేదు, అది అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు ఇక్కడికి వచ్చి ధర్నా చేయడం ఇది మాకు కొత్త ఏం కాదు. ధర్నాలు అనేది గత పది నెలల నుంచి ధర్నాలు చేస్తున్నాము. ఢిల్లీ కూడా ఇలా అడ్రస్ చేయడం జరిగింది ఈ విషయాల గురించి. అయితే మా ప్రైమరీ డిమాండ్ ఏంటంటే, మీకు నచ్చినట్టు మీరు జీవో ఫిఫ్టీ ఫైవ్ అమెండ్ చేసి జీవో ట్వంటీ నైన్ తీసుకొని వచ్చినారు. ఎవరి బెనిఫిట్ కోసం తీసుకొని వచ్చినారు? దీనివల్ల చాలామంది మార్జినలైజ్ కమ్యూనిటీస్ అనేవి ఇబ్బంది పడ్డాయి. ప్రిలిమ్స్లో రెస్ట్రిక్ట్ చేశారు. అది first thing. Second thing, T G P S C ఇరవై వేల పైచిలుకు పేపర్స్ని కానీ ఓన్లీ త్రీ మంత్స్లో కరెక్షన్ చేస్తుందా అండి? యూపీఎస్సీ లాంటి అంత పెద్ద ఎగ్జామే ట్వెల్వ్ థౌసండ్ పేపర్స్ని త్రీ మంత్స్లో చేస్తుంది. మీరు twenty thousand more than twenty thousand పేపర్స్ని three months చేశారా? ఇక్కడే అర్థమవుతుందండి మీ ట్రాన్స్పరసీ ఏందనేది. అండ్ కోటి ఉమెన్స్ కాలేజ్లో మీరు అబ్బాయిని రెస్ట్రిక్ట్ చేశారు. ఆ కాలేజ్ నుంచే చాలామంది ఈ ఎగ్జామ్స్కి క్వాలిఫై అయ్యారు, మెరిట్ లిస్ట్లో ఉన్నారు. How is it possible ఒకటే కాలేజ్ నుంచి? ఇలా చాలా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, చాలా questions. So out of all this నేను టీజీపీఎస్సీని రిక్వెస్ట్ చేయడం ఏంటి అంటే, మీరు ఏదైతే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారో ట్రాన్స్పరెంట్ అండ్ జస్ట్ వేలో కండక్ట్ చేయాలని అనుకుంటున్నాను.
నిజంగా న్యాయంగా జరిగితే, నిజంగా అదే అలాగే ఉంటే మీరు కంటిన్యూ చేయండి. కానీ కోర్టులో ఏవైతే ఉన్నాయో ప్రతి దానికి మీరు సమాధానం చెప్పి, ఆ ఒకవేళ ఇది మా ప్రత్యేక డిమాండ్ ఏంటంటే దయచేసి రివాల్యుయేషన్ చేస్తారా సంతోషమే, లేదు ఎగ్జామే క్యాన్సిల్ చేసి మళ్ళీ రీమెయిన్స్ పెడతారా అయినా కూడా కష్టపడి చదివినాం, మళ్ళీ కష్టపడి చదువుతాం. చదివినోడు నష్టమేం కాదు. ఇప్పుడు మార్కులు ర్యాంకు ఫస్ట్ వచ్చిన వాళ్ళకి, అంటూ ఆన్లైన్ వచ్చిన వాళ్ళకి, లేకపోతే ఇంకా గొప్పగా వచ్చిన మార్కులు వచ్చిన వాళ్ళకు మళ్ళీ ఎగ్జామ్ పెడితే రాయలేరా? రాస్తారా? నిజంగా వాళ్ళ టాలెంట్ ఉంటే వాళ్ళు ర్యాంకు కొట్టుకుంటారు, తప్పేముంది దాంట్లో? మా డిమాండ్ అయితే ఎస్పెషల్లీ మెయిన్ డిమాండ్ ఖచ్చితంగా ఇది రివాల్యుయేషన్ చేయాలి, లేదు అంటే రీ ఎగ్జామ్ పెట్టండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.